చెప్పండి. నీకున్న దాన్ని బట్టి ఏం చేయాలి ఇప్పుడు నువ్వు? స్క్రీన్ మీద కనబడుతుంది చూడండి. నీకున్న దాన్ని బట్టే నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఎస్, ఇప్పుడు ఈ ఐదు రొట్టెలు రెండు చేపలు ఎంతమందికి పెట్టాలి భోజనం? సరిపోతాయా? సరిపోతాయా? ఈ ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పైగా ఉన్నారు. పురుషులే ఐదు వేల మంది ఉన్నారు. మరి అంతమందికి సరిపోతాయా? ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకుని ఏం చేస్తున్నాడు? అసలు వాస్తవంగా ఎలా చేయాలో తెలుసా? ఎంతమందికి నువ్వు ఆహారం సమకూర్చినందుకు నీకు స్తోత్రాలు ఎలా చేయాలి? కృతజ్ఞతాస్తుతులు. అవునే కదా? అంటే అన్నీ మనకు సమకూర్చబడినప్పుడు, ఒక ఫంక్షన్ పెట్టుకున్నాం అనుకో, ఆ ఫంక్షన్కి అన్నీ ఏర్పాటు అయిపోయినాయి అనుకో, ప్రభువా సిగ్గుపరచలేదు నాయన, ఎంతో గొప్పగా కార్యం చేసావు, ఇవన్నీ ఏర్పాటు చేసావు, నీకు స్తోత్రాలని అన్నిటిని బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే మనకి ఈ పాఠంలో, నీవు ఎంతమందికైనా భోజనం పెట్టాలి, కానీ ఇక్కడ నీకు దగ్గర కొంచెమే ఉంది, ఆ కొంచెాన్ని పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. అన్ని సమకూడి పడిన తర్వాత కాదు, అన్ని సమకూడిన తర్వాత కాదు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం. ఇంతమందికి నువ్వు భోజనం సిద్ధపరిచినందుకు నీ స్తోత్రాలని సమకూర్చబడిన తర్వాత ఆయన చేయలేదు. ఐదు రొట్టెలు రెండు చేపలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. అలాగే నీ దగ్గర రూపాయి ఉంటే రూపాయిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, ఐదు రూపాయలు ఉంటే ఐదు రూపాయలు బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, పది రూపాయలు ఉంటే పది రూపాయలు బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నీకు ఏమిస్తే దాన్ని బట్టి, నీకు కొంచెముగా ఉందా కొంచెమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. విస్తారముగా దేవుడు ఇవ్వబోతున్నాడు, విస్తారముగా దేవుడు ఇవ్వబోతున్నాడు. ఏముందిలేండి, ఏదో కొద్దిగా కొంతమంది పాస్టర్లు అంటారు, పాస్టర్లేనండి ఇలాంటి మాటలు మాట్లాడతారు, నాకు చాలా బాధ కలుగుతుంది. మాది చిన్న సంఘం అండి, ఏదో అలాగా దేవుని కృపను బట్టి నడిచేస్తుందండి. చెప్పండి, ఇది దౌర్భాగ్యం కదా. ఏదో చిన్న సంఘం అండి, ఓ పదిహేను మంది ఇరవై మంది ఉంటారు, వెళ్ళిపోతుందండి. నాకు ఫస్ట్ నలుగురితో ప్రారంభించాను తెలుసా సంఘాన్ని. ఎంతమందితో? నలుగురితో. ప్రభువా, నువ్వు నాకు నలుగురిని ఇచ్చినందుకు, నాలుగు ఆత్మల్ని దయచేసినందుకు నీకు స్తోత్రములని కృతజ్ఞత స్తుతులు చెల్లించాను. పది మందిని ఇచ్చినప్పుడు పది మందిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాను. ఇరవై మందిని ఇచ్చినప్పుడు ఇరవై మందిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాను. అలాగా దేవుడు పెంచుకుంటూ వెళ్ళాడు, ఆశీర్వదిస్తూ వెళ్ళాడు. నీ దగ్గర ఎంత ఉందో దాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. అంతేకాని నీ దగ్గర వంద రూపాయలు ఉంది, నీకు వెయ్యి రూపాయలు ఖర్చు ఉంది, వెయ్యి రూపాయలు వచ్చిన తర్వాత కృతజ్ఞతాస్తుతులు చెల్లిందాం అనుకోకు. వంద రూపాయల పైకెత్తి బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. వెయ్యి రూపాయల కార్యం దేవుడు అక్కడ అద్భుతం చేసేస్తాడు. ఆమేన్. చెప్పరేటండి, దేవుడికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? చెప్పాలి.
ఒక ముసలావిడి పాప పేదరాలన్నమాట, ఒక గుడిసెలో ఉంది. ఆ గుడిసె ఎదురుగుండగా ఆ గుడిసె పక్కనే పక్కనే ఒక నాస్తికుడి ఇల్లు ఉంది. దేవుడు అంటే నమ్మడాడు, నాస్తికుడి ఇల్లు. ఈ గుడిసె పక్కనేనన్నమాట. ఈ గుడిసెలో ముసలావిడ ప్రార్థన చేస్తుంది, చాలా గట్టిగా చేస్తుంది ముసలావిడ. ఏమీ లేవు పాపం ఆమె ఇంట్లో. ప్రభువా, వంట వండుకోవడానికి కూడా ఏమీ లేవు ప్రభువా, నీ సహాయాన్ని పంపించు ప్రభువా అని ప్రార్థన చేసింది ఏడుస్తా. ఈ పక్కనున్నవాడు విన్నాడు ఇది, ఈ నాస్తికుడు దేవుడు లేడు అని చెప్తాడు కదా. వీడు ఏం చేశాడంటే, దేవుడిని అడుగుతుంది, దేవుడు ఇచ్చేస్తాడేమో చూద్దామని చెప్పేసి వీడు ఏం చేశాడంటే బజార్కి వెళ్ళి ఆ ముసలమ్మకి కావాల్సినవన్నీ కొనుక్కొచ్చాడంట. కొనుక్కొచ్చి తలుపు కొట్టాడు. తలుపు కొట్టి, ఇగో వండుకుని తిను అన్నాడంట. ఇప్పుడు చెప్పు, దేవుడిచ్చాడా నేను ఇచ్చానా అన్నాడంట. దేవుడిచ్చేస్తాడేంటి, దేవుడు దేవుడు అంటారు, ఇప్పుడు నేను తెస్తే వచ్చినాయి నీకు. ప్రభువా, ఈ సాతాను గడి చేత కూడా పంపించాడు, నీకు వందనాలు అందంట. ఏమంది అంటే అర్థం, దేవుడు సాతాన్ని కూడా నీ విషయంలో వాడేసుకుంటాడు. గట్టిగా స్తోత్రం చెప్పాలా, హల్లెలూయా. ఈ సాతాను గడి చేత పంపించావా నాయనా, నీకు స్తోత్రాలు అందట. ఆలోచించు. నేను చెప్తున్నాను, దేవుడికి అసాధ్యమైంది ఏది లేదు. ఎవరినైనా వాడేసుకుంటాడు దేవుడు, ఎవరినైనా వాడుకుంటాడు దేవుడు. ఈరోజు నేను చెప్తున్నాను, నీకున్న దాన్ని బట్టే కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని ఆరాధించు, దేవుని మహిమపరచు. కొంచెములో నమ్మకముగా ఉన్నవాడు అత్యధికముగా ఆశీర్వదించబడతాడు. కొంచెములో నమ్మకంగా ఉన్నవాడు అత్యధికంగా దీవించబడతాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడంలో మర్చిపోకు. ఐదు రొట్టెలు రెండు చేపలు వేల మంది ప్రజలకు ఆహారం పెట్టాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన తర్వాతే అక్కడ అద్భుతం జరిగింది. ప్రతి దాన్ని బట్టి, నువ్వు తింటున్న భోజనాన్ని బట్టి కావచ్చు, నీకున్న వస్తువులను బట్టి కావచ్చు, నీకున్న ధనమును బట్టి కావచ్చు, నీకున్న ఇంటిని బట్టి, ఫర్నిచర్ని బట్టి, నువ్వు వేసుకున్న వస్త్రాలను బట్టి, నువ్వు వేసుకున్న చెప్పులను బట్టి ఎప్పుడు కృతజ్ఞత కలిగి ఉండాలి దేవునికి. ఆమేన్. వాళ్ళేమో ఉన్నతంగా ఉన్నారు, నేనేమో తాటికింట్లో ఉన్నాను. నాకు ఆ బిల్డింగ్ ఇచ్చినప్పుడు కృతజ్ఞత, తాటికింట్లో ఉన్నందుకు స్తోత్రాలు దేవా అని ప్రార్థన చేయి. ఈ ఇల్లు నాకు ఇచ్చినందుకు నీకు కృతజ్ఞత స్తుతులు అని చెప్పు. తర్వాత నీకు డబుల్ స్టేర్ ఇస్తాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. అవునే కదా? మాట్లాడరేటండి. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. నమ్ము, స్తుతించు. ఎప్పుడైతే చేశాడో, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడో, వేల మందికి దేవుడు అక్కడ ఆహారం పంచాడు. చెప్పండి, నాలుగు అంశాలు చెప్పాను. యేసుక్రీస్తు అక్కడ వేల మందికి భోజనాలు పెట్టిన సందర్భాన్ని తీసుకుని వచ్చి నాలుగు అంశాలు మీకు చూపించాను. ఎంతమందికి అర్థమైంది ఇప్పుడు చెప్పండి? ఒకటి, నీ దగ్గర ఉన్న దాన్ని బట్టే అద్భుతం చేస్తాడు దేవుడు ఎప్పుడు కూడా. రెండు రెండు చెప్పాలి, ఆలస్యం అంటే ఒక క్రమం ఉంది ఆయనకి, ఆయనకంటూ ఒక సమయం ఉంది. ఆ సమయము ఆ క్రమాన్ని బట్టి చూడండి, ఏమంటున్నాడు ఆయన? తల్లి మరి మరియ వచ్చి కనాను విందులో ద్రాక్షరసం అయిపోయిందంటే, అమ్మ నా సమయం ఇంకా రాలేదంటున్నాడు. నా సమయం ఇంకా సమయం ఉంది, ప్రతి దానికి సమయం ఉంది, ఇది గుర్తుంచుకోండి. నువ్వు తొందరపడుతున్నావని, నువ్వు ఏడుస్తున్నావని, నువ్వు కంగారు పడుతున్నావని ఆయన దిగొచ్చి చేసేడు కార్యం ఒక సమయం ఉంటుంది ఆయనకి. ఆ సమయం వరకు నువ్వు ఓపికపడితే నువ్వు ఊహించిన దానికంటే, నువ్వు అడిగిన దానికంటే ఉన్నతంగా దేవుడు ఆశీర్వదించేస్తాడు. ఓపికతో ఉండాలి అంతే. స్తోత్రం చెప్పండి. ఓపికతో ఉండాలి, దీర్ఘశాంతం. ఆత్మఫలములో దీర్ఘశాంతం అనే ఒక తొన, అది నువ్వు కలిగి ఉండాలి. ఖచ్చితంగా దేవుడు చేస్తాడు, ఖచ్చితంగా దేవుడు అద్భుతం చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పరేటండి, హల్లెలూయా. మూడు, లెక్కల్లో లేని వారిని ఎన్నికలోనికి తీసుకొస్తాడు, మరుగైన వారిని బయటికి తీసుకొస్తాడు దేవుడు. తలగా నియమించి ప్రపంచమంతటికి పరిచయం చేస్తాడు దేవుడు. నాలుగవది, కొంచెములో నమ్మకంగా నువ్వు కలిగి ఉన్న దాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ఎప్పుడు కూడా, చెల్లించాలి ఎప్పుడు కూడా. అప్పుడు పరిస్థితులన్నీ విస్తారంగా మారిపోతాయి, ఆశీర్వాదకరంగా మారిపోతాయి. అర్థమైన వారు గట్టిగా చప్పట్లు కూడా దేవుడు మహిమపరచండి. అర్థమైందా? అర్థమైందా? రైట్. ప్రార్థన చేసుకుందాం, మోకరించండి. దేవుడి